కపిలతీర్థంలో ఉండేటటువంటి శివలింగానికి ఒక గొప్పతనం ఉంది మాసంలో వచ్చేటటువంటి పూర్ణిమ తిథి నాడు కపిలేశ్వర క్షేత్రంలో రెండు వందల యాభై కిలోల బియ్యాన్ని అన్నం వండుతారు మీరు ఇప్పటికీ కావాలంటే వెళ్లి చూడొచ్చు రెండు వందల యాభై కిలోల బియ్యాన్ని అన్నం వండి ఆ అన్నాభిషేకం అని అన్నంతో అభిషేకం చేస్తారు శివలింగానికి చేసి దాని మీద మళ్లీ ఓ శివలింగం కడతారు కట్టి పొట్లకాయలు గుమ్మడికాయలు వంకాయలు ఇవన్నీ ఉప్పు కారాలు వెయ్యకుండా నీటిలో ఉడికించి శివలింగం మీద త్రిశూలంగా ధమరుకగా వీటినన్నింటినీ అలంకారం చేస్తారు సాయంకాలం అయిన తరువాత పైన పెట్టిన శివలింగాన్ని ఉద్వాసన చేసి తీసుకొచ్చి నీటిలో కలిపేస్తారు అన్న స్వరూపంతో అభిషేకం చేయబడినటువంటి ఆ అన్నాన్ని తీసి పులుసు తోటి కలిపి తీసుకొచ్చి ఆ ప్రసాదాన్ని భక్తులకు ఇస్తారు ఆశ్వీయుజ శుద్ధ పౌర్ణమి నాడు కపిల తీర్థంలో అన్నాభిషేకం చేయబడిన ప్రసాదం తిన్నవాడికి సమస్త పాపములు నశిస్తాయి అంత గొప్ప శక్తి కపిలలింగానికి చేయబడినటువంటి అన్నాభిషేకానికి ఉంది మళ్ళీ అంత శక్తి ఎక్కడుందో అండి పుష్యమాసంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఆ కపిలేశ్వర స్వామి వారి యొక్క శక్తి స్వరూపమైన కామాక్షి అమ్మవారికి అంత అలంకారం తీసేసి చీర కూడా చందనంతో కట్టేస్తారు గంధంతో చీర కట్టేస్తారు గంధంతో అంచులు పెడతారు గంధంతో వేస్తారు గంధంతో అలంకారం అంతా చేసేస్తారు అమ్మవారిని అలా దర్శనం చేస్తే సమస్త పాపములు నశిస్తాయి కపిల తీర్థం ఎంత గొప్ప క్షేత్రమో ఒక్క మాటలో చెప్పాలంటే రాజేంద్ర చోళు వచ్చారు స్వామివారు కలలోకి వచ్చి ఇక్కడ సోమస్కంధమూర్తి ప్రతిష్ట చెయ్యమన్నారు కపిల తీర్థంలోనే సోమస్కంధుడు దర్శనమిస్తారు స స్కంధ ఒకే పీఠం మీద పరమేశ్వరుడు కూర్చుంటాడు పార్వతీదేవి కూర్చుంటుంది ఇంత బ్రహ్మణ్య జ్ఞానము కలిగినటువంటి సుబ్రహ్మణ్యుడు ఆడుకుంటూ పిల్లవాడిలా కాళ్లు చేతులు పైకెత్తి ఆడుకుంటూ కనపడతాడు ఒక పీఠం మీద ఉంటారు అలా ఉంటే దాన్ని సోమస్కంధ మూర్తి అంటారు అక్కడ ఉన్న కాలభైరవుడు సంతాన రక్షక కాలభైరవుడు అని పేరు పిల్లలకు ఏదైనా అనారోగ్యం వస్తే కపిల తీర్ కాలభైరవుణ్ణి దర్శనం చేస్తారు దర్శనం చేసి దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం కృపాకరం నారదాది యోగి బృంద బృందందితరం కాశీ కాపురాధి నాథ కాలభైరవం భైరవం భజేత్తని ఆయన్ని ఒక్కసారి తలుచుకుంటే చాలు కపిలతీర్థంలో ఉన్న కాలభైరవుని అర్ధరాత్రి వేళ ఎప్పుడైనా ప్రమాదకరమైన సమయంలో ఒక్కడూ బయటికెళ్ళేటప్పుడు కపిలేశ్వర కాలభైరవ అని తలుచుకుని బయటికిెడితే వాడికి విషక్రిముల వలన కాని దారి దొంగల కాని భయం కలగకుండా స్వామి రక్షణ వహిస్తాడు సోమస్కంధమూర్తి సుబ్రహ్మణ్యుడు నాగుల పట్టి కాలభైరవుడు అమ్మవారు అయ్యవారు ఇన్ని వెలిసిన క్షేత్రం పైగా అది కూడా స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారు ఎలా స్వయంభూవో కపిల తీర్థంలో ఉన్నటువంటి కపిలేశ్వరుడు కూడా స్వయంభూ ఆ లింగం కూడా మొదట్లో తెల్లగా ఉంటుంది మధ్యలో పచ్చగా ఉంటుంది పైన ఎర్రగా ఉంటుంది మూడు రంగులతో ఉంటుంది అన్నిటికన్నా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విశేషం